INTUC నాయకులు ప్రభుత్వం తమదని సింగరేణి భవన్లోనే హైజాక్ చేసి సింగరేణి భవన్లోని సి అండ్ ఎండీ సీటులోనే కూర్చోవడాన్ని AITIC ఉప ప్రధాన కార్యదర్శి ఎల్లగౌడ్, ఆర్జీవన్ కార్యదర్శి ఆరెల్లి పోషం తీవ్రంగా వ్యతిరేకించారు. గోదావరిఖని భాస్కర్ రావు భవన్లో ఆదివారం ఏర్పాటు చేసిన ఏఐటియుసి ముఖ్య కార్యకర్తల సమావేశంలో వారు మాట్లాడుతూ INTUC నాయకులు హైదరాబాద్లోని సింగరేణి భవన్లో దాదాపు అరవై మందితో మీటింగ్ పెట్టుకోవడం జరిగిందని, నూట ముప్పై ఏడు సంవత్సరాల సింగరేణి చరిత్రలో ఎన్నడూ జరగలేదని అన్నారు. ప్రభుత్వం మీదని సింగరేణి కార్మికుల మనోభావాలను దెబ్బతీస్తూ సింగరేణి భవన్లో వాడుకోవడం మంచి పద్ధతి కాదని, ఇలాంటివి మళ్లీ జరగకుండా సింగరేణి అధికారులు చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. మినిమం వేజ్ బోర్డు చైర్మన్గా కార్మికులకు ఒక్క పైసా పెంచింది లేదు గాని అధికార అహంకారంతో సి అండ్ ఎండి సీటులోనే కూర్చుంటారా అని ప్రశ్నించారు. ఇలాంటివి మరోమారు జరిగితే గుర్తింపు సంఘంగా ఏఐటియుసి సింగరేణిని బంద్ చేయిస్తుందని హెచ్చరించారు. అలాగే కొత్తగా వచ్చిన సి అండ్ ఎండి డైరెక్టర్ పాలు సింగరేణి కార్మికులు తీపి కబురు చెప్పడం సంతోషకరమన్నారు. గ్రామ పంచాయతీ ఎన్నికల డ్యూటీలో పాల్గొన్న కార్మికులకు ఓడి ఇవ్వడానికి స్వీకరించడం జరిగిందన్నారు. కొంతమంది అధికారుల తప్పిదం కారణంగా మెడికల్ ఇన్వాలిడేషన్ అయిన కార్మికుల సంబంధించిన సర్వీస్ డబ్బులను ఆపడం జరిగిందని, కానీ ఇప్పుడు సర్వీస్ పూర్తయిన కార్మికునికి పూర్తి సర్వీస్ డబ్బులు ఇవ్వడం జరుగుతుందని, ఇన్వాలిడేషన్ అయిన కార్మికులకు కొడుకు డ్యూటీకి ఎక్కిన వెంటనే ఇవ్వడం జరుగుతుందని డైరెక్టర్ పా చెప్పారని తెలిపారు.
నిన్న హైదరాబాద్లో సింగరేణి భవన్లో INTUC నాయకులు సింగరేణి భవన్ ఆక్యుపై చేసుకొని సిఎండ్ఎండి గారి చైర్లో INTUC నాయకులు వాళ్ళు కూర్చోవడం జరిగింది. ఐఎన్టీసీకి సంబంధించినటువంటి మీటింగును సిఎండ్ఎండి ఆఫీసులో పెట్టి సిఎండ్ఎండి సీట్లో వాళ్ళ పెద్ద నాయకుడు కూర్చుండి వాళ్ళ కార్యవర్గం దరిదాపు ఒక యాభై మంది అవుతారు కావచ్చు, సింగరేణి భవన్నే ఆక్యుపై చేసుకున్నటువంటి సందర్భం ఈ నూట ముప్పై ఐదు సంవత్సరాల సింగరేణి చరిత్రలో ఎప్పుడు లేనటువంటిది మరి నిన్న హైదరాబాద్లో సింగరేణి భవన్లో జరిగింది. మరి సిఎండ్ఎండి గారు ఎందుకు ఇక సిఎండ్ఎండి గారిని రాజీనామా పెట్టి పంపిస్తే అయిపోతుందిగా, వాళ్ళే వాళ్ళు సిఎండ్ఎండి వాళ్ళు బా డైరెక్టర్ బాగా డైరెక్టర్లుగా జిఎంలుగా వాళ్ళ ఐఎన్టీసీలు ఉంటే సింగరేణి మంచిగా ఏలుకోవచ్చు, మంచిగా వాడుకోవచ్చు, వాళ్ళ యొక్క విధి విధానాలు కూడా బాగుంటాయని ఈరోజు కార్మిక వర్గం అంతా కండేర్ర చేసినటువంటి పరిస్థితి. ఇలా ఈ దుస్థితి సింగరేణి యజమాన్యానికి వచ్చిందంటే మరి సింగరేణికి సంబంధించిన అధికారులు ఏం చేస్తూ ఉన్నారు, దే లేకపోతే దానికి సంబంధించినటువంటి చట్టాలు ఏమైనా, దాని పద్ధతి ఏమైంది, దాని కథ ఏమైంది, ఇదంతా వాళ్ళకి వాళ్ళకు పర్మిషన్ ఇచ్చినటువంటి అధికారుల పైన తక్షణమే యాక్షన్ తీసుకోవాలని అలా సింగరేణి కార్మిక వర్గం అంతా కన్నెర్రదేశి చూస్తూ ఉన్నది. ఇలాంటి ఇలాంటి చర్యలు ఇక ముందు జరగకుండా కూడా చూసుకోవాల్సిన అవసరం ఇలా రాష్ట్ర గవర్నమెంట్ ఉన్నదని, నేను మినిమం వేజ్ బోర్డు మెంబర్నని, మినిమం వేజ్ బోర్డు మెంబర్గా ఉంటే సంతోషమే, నీకు పదవి వచ్చింది సంతోషమే, కానీ ఒక్క రూపాయి ఒక్క కార్మికునికి ఒక్క రూపాయి పెంచినటువంటి సందర్భం కనుక ఉన్నట్టయితే నువ్వు అది చెప్పు. కానీ.
ఈరోజు సింగరేణిలో డైరెక్టర్లు రావడం, సిఎండ్ఎండి అవన్నీ వివిధ రకాలుగా ట్రాన్స్ఫర్లు అవ్వడం పోవడం జరుగుతున్న క్రమంలో మొన్న సిఎండ్ఎండి గారు కొత్తగా వచ్చారు. వచ్చిన సందర్భంలో డైరెక్టర్ పా దగ్గర కూడా మొన్న ఏదైతే కార్మికుల దానిలో మొన్న జరిగిన గ్రామ పంచాయతీ ఎలక్షన్లలో మన సింగరేణి నుంచి ఎవరైతే ఎలక్షన్ల వరకు పోయిరో వారికి గవర్నమెంటుకు వాళ్లకు టీచర్లకు కానీ రెవెన్యూ వాళ్ళు ఎట్లా ఏ విధంగానైతే ఓడి ఇస్తున్నారో అదేవిధంగా మన సింగరేణి నుంచి పోయిన వారందరికీ కూడా ఎలక్షన్ల డ్యూటీకి పోయిన వారందరికీ కూడా మొత్తము అదే విధంగా మనకు వర్తిస్తుందని చెప్పి డైరెక్టర్ పా ఒప్పుకోవడం జరిగింది. అట్లానే సింగరేణి మనకి ఏదైతే మెడికల్ ఇన్వాలిడేషన్ అయినా వారందరికీ మొన్న ఏదో వచ్చా చిన్న దానిలో పొరపాటులో రావడం వలన కొంతమంది అధికారులు అది తెలిసో తెలి సరే ఏదైతే కానీ ఏదైతే సర్వీస్ ఆపుకుంటారు, కొడుకు ఉద్యోగం వచ్చినాక వారికి ఆ సర్వీస్ డబ్బులు ఇస్తారు అనేది పాత లాగానే మొన్న కూడా మాట్లాడడం జరిగింది. వారందరికీ ఏ నిబంధన లేకుండా పూర్తిగా సర్వీస్ చేసిన వాళ్లకు టోటల్గా డబ్బులు ఇస్తారు. మెడికల్ ఇన్వాలిడేషన్ ఏదైతే వైరో వారికి ఒక సర్వీస్ ఆగుతుంది, అబ్బాయికి ఉద్యోగం వచ్చినాక అవి ఇస్తారు. ఏదైతే దీపావళి బోనస్ కానీ ప్రాఫిట్ బోనస్ కానీ అవన్నీ కూడా ఇవ్వడానికి ఒప్పందం జరిగింది. మెడికల్లో ఏదైతే మన మైనింగ్ స్టాఫ్ వీరికి కూడా ఈ ఈఎన్ఎండి వారికి కూడా వారికి కూడా సర్క్యులర్ త్వరలో వస్తుంది. తర్వాత ఈ డిస్మిస్ వారిది కూడా వారిది కూడా వస్తుంది. నూట యాభై మాస్టర్లు ఏదైతే సర్క్యులర్ మొన్న ఇంక్వైరీ అని చెప్పి పెట్టారో అది ఇంక్వైరీ లేదు, ఏది లేదు, మొత్తం టోటల్గా బంద్ పెడుతున్నారు. తర్వాత ఈ ప్రొడక్షన్ దానిలో కూడా మనం స్పెషల్ ఇన్సెంట్ ఏం పాత లాగా ఒక మన ఏదన్నా మాస్టర్ల బట్టి ఉత్పత్తిని బట్టి ప్రైజులు పెట్టాలని చెప్పి మనం మా- మాట్లాడడం జరిగింది. అది కూడా వాళ్ళ ఒక కమిటీ వేసుకొని దాన్ని కూడా ప్రతిపాదన చేయడానికి ఒప్పుకున్నారు. గుర్తింపు సంఘంగా బాధ్యతగా మనకు కార్మికులకు ఎలాంటి నష్టం జరగకుండా, ఏమి రావన్న అవి తూచ తప్పకుండా క్రమక్రమంగా మనం చర్చల ద్వారా, మీటింగ్ల ద్వారా సాధించుకుంటామని ఈ సందర్భంగా కార్మిక వర్గం కూడా ఆలోచన చేయాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఇంకా ఈ సమావేశంలో ఏఐటియుసి కేంద్ర కార్యదర్శి కవ్వంపల్లి స్వామి, ఆర్జీవన్ బ్రాంచ్ సహాయ కార్యదర్శి రంగు శ్రీను, ఉపాధ్యక్షులు మాధవ మహేష్, ఏఐటియుసి నగర వర్కింగ్ ప్రెసిడెంట్ ఎంఏ గౌస్, నాయకులు బోగ సతీష్ బాబు, దొంత సాయన్న, బండి మల్లేష్, దాసరి శ్రీనివాస్, బలుసు రవి, చెప్పాల భాస్కర్, నాయని శంకర్, గుర్రం ప్రభుదాస్ తదితరులు పాల్గొన్నారు.